దేవునికి స్తోత్రం. మంచిది. ఈ యొక్క సమయంలో ఆరాధనకి వచ్చిన మీ అందరికీ పేరు పేరు వచ్చిన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. God bless you. దేవుని యొక్క అత్యంత కృప వలన, మీ అందరి ప్రార్థన వలన దసరా సెలవుల్లో, సంక్రాంతి సెలవుల్లో ఇలా మనము సెలవులల్లో పిల్లలకి కొంచెం కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అన్నిటికంటే సమ్మర్ హాలిడేస్లో వాళ్ళు స్కూల్స్కి వెళ్ళబోయే ముందుగా ఇంకా వారిని బలపరచాలని, వారిని దీవించి పంపాలని, ఇంకా నూతనమైనటువంటి క్లాసుల్లోకి వాళ్ళు వెళ్తారు కాబట్టి నూతనమైనటువంటి క్లాసుల్లోకి వాళ్ళు కొద్ది రోజుల్లో వెళ్తారు కాబట్టి హాస్టల్స్కి వెళ్తారు, కాలేజీలకు వెళ్తారు. కాబట్టి వాళ్ళకి కావలసినటువంటి కొన్ని వర్తమానాలు, కొన్ని కథలు, కొన్ని పాటలు, ప్రార్థనలు చేసి వాళ్ళకి ఏదో చిన్న గిఫ్ట్ ఇచ్చి పంపించడం అనేది మనము చాలా సంవత్సరాలు బట్టి అలా చేస్తూ ఉన్నాం కదా. మరి ఈ సంవత్సరం కూడా అలా చేద్దాం. మరి నా ఉద్దేశం అయితే జరిగిన మీటింగుల కంటే కూడా ముఖ్యమైనవి చిన్నపిల్లలకి చాలా అవసరం. మొక్కై వంగనదే మ్రానై వంగున అని మొక్కలోనే వాళ్ళని వంచాలి. మీరు చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు తల్లిదండ్రులుగా, సేవకులుగా మేం చేసే ప్రయత్నం మేము కూడా కొంత చేయాలని. తల్లిదండ్రుల మాట అన్నా వినరు కానీ టీచర్స్ మాట, సేవకుల మాట పిల్లలు తప్పనిసరిగా వింటారనే ఆశ. కాబట్టి దయచేసి మీ పిల్లలు ఎక్కడ ఉన్నా, అమ్మమ్మ గారు ఇళ్ళకి పంపించినా, మేనమామ గారు ఇళ్ళకి పంపించినా, ఎక్కడికి పంపించినా 4-5 రోజులలో వారిని రప్పించండి. ఇవాళ తారీఖు ఎంత? 25, అంటే ఇంకా 5 రోజులే ఉందనుకోండి. 99% 2వ తారీఖు లేక 3వ తారీఖు వాళ్ళకి 2 రోజులు లేక 3 రోజులు కార్యక్రమాలు ఉంటాయి.
చాలా ఖర్చుతో కూడినది. ప్రార్థన చేయండి. పిల్లలు వాళ్ళకి ఉదయం పూట ఇంటర్వెల్ టైంలో స్నాక్స్ పెట్టాలి, మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేయాలి, మళ్ళీ మధ్యాహ్నం ఇంటర్వెల్ టైంలో వాళ్ళకి స్నాక్స్ పెట్టాలి. అట్లా రెండో రోజు అట్లే, మూడో రోజు అట్లే ఫ్రూట్స్, స్నాక్స్ అలా మనం పెడుతున్నాం. మళ్ళీ దైవ సేవకుల్ని పిలిపించాలి, వాళ్ళకి చక్కని పాటలు, కథలు, ప్రార్థన ఇవన్నీ నేర్పేటువంటి సేవకుల్ని కూడా మనం పిలిపించాలి. కాబట్టి ఇదంతా కూడా చాలా ఖర్చుతో కూడినటువంటి పని. ఎందుకయ్యా మీకు ఈ ఖర్చు? మొన్నే మీటింగ్లు ఖర్చు పెట్టాం కదా, మళ్ళీ ఎందుకని అంటే ఏ ఖర్చు తగ్గుతుంది మన ఇంట్లో? ఏదన్నా ఏ ఖర్చు అన్న తగ్గుతుందా? అన్నీ చేస్తూనే ఉన్నాం. దేవుని పని ఎందుకు చేయకోకుండా ఉండాలి? దేవుని మీద భారం వేసి మనం చేస్తే దేవుడు ఆయనే తన కార్యాన్ని జరిపించుకుంటూ ఉంటారు. కాబట్టి దయచేసి అందరూ ప్రార్థన చేయండి. ఏదో వచ్చి పోవటం కాకుండా పిల్లలు వాళ్ళ హృదయాలలో దేవుని మాటలు ఉండిపోవాలని ప్రార్థన చేయండి. నా వరకు నేను ఇవాళ సేవ చేస్తున్నానంటే చిన్నతనంలో సండే స్కూలు ఆ యొక్క కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను. అమ్మ చెప్పినటువంటి మాటలు చిన్నతనంలో ఆలు దిద్దేటప్పటి నుంచి కూడా అవన్నీ నిజంగా నా మీద చాలా పనిచేసింది. ఇవాళ మీ మధ్య ఈ చిన్న సేవా పరిచర్య చేయగలుగుతున్నానంటే దాని యొక్క ప్రభావం చిన్నతనం నుంచి ఉంది నాకు. కాబట్టి మీ పిల్లలు కూడా, మీ మనవాళ్ళు, మీ మనవరాళ్ళు కూడా ఎక్కడున్నా సరే వారిని పిలిపించండి. ఫస్ట్ తారీఖు కల్లా ఇక్కడికి పిలిపించండి. వచ్చే ఆదివారం 1వ తారీఖు అండి. ఓకే, నెక్స్ట్ ఆదివారం 1వ తారీఖు కాబట్టి ఫస్ట్ తారీఖు కల్లా అందరినీ పిలిపించండి. 2వ తారీఖు నుంచి మనకి సోమ, మంగళ, బుధవారాలు, లేకపోతే సోమవారం, మంగళవారం జరుగుతాయి. కాబట్టి ఇంకా మీ పిల్లల్ని ఎక్కడికి పంపించొద్దు. పంపించిన పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళ తప్పనిసరిగా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు. మొన్న వాళ్ళ కోసం మన సంఘం నుంచి కూడా 10 మంది దాదాపు బయలుదేరి గానుగుపాడు అక్కడికి వెళ్ళి మెటీరియల్ అంతా తీసుకొని రావడం జరిగింది. ఈసారి కొత్త పుస్తకాలు అన్నమాట వాళ్ళకి, మామూలుగా పాత పుస్తకాలు కాదు, ప్రతి సంవత్సరం ఇస్తున్న పుస్తకాలు కాదు. ఆటో కట్టించుకొని దాదాపు 7-8 మంది రాసివ్వండి. ఒక్కరోజే ట్రైనింగ్, ఒక్కరోజు
మీకు అక్కడ మంచి మధ్యాహ్నం భోజనం పెడతారు. ఉదయం పూట మనం అక్కడ 9:00కల్లా వెళ్తే పిల్లలకి మీరు సండే స్కూల్ చెప్పినా చెప్పకపోయినా ట్రైనింగ్ అయితే రేపు పొద్దున మీ పిల్లలకైనా చెప్పుకుంటారు. యవనస్తులు పెద్దోళ్ళైనా ఎవరైనా రావచ్చు. మరి దయచేసి బహుశా
భవిష్యత్తు 2-3 రోజుల్లోనే వచ్చే బుధవారం జరుగుతాయి. కాబట్టి దయచేసి మీలో ఎవరైనా ప్రేరేపణ గలవాళ్ళు ఒక్కరోజు దేవుని పిల్లలకి, మీ మన చర్చిలో ఉన్న పిల్లలకే కాదు, మీ ఇరుగు పొరుగు వారికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఎన్నో పనులకు వెళ్తున్నాం, ఎన్నో ఫంక్షన్లకు వెళ్తున్నాం, ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఆ 2 దినాలు మన చర్చిలో జరిగేటువంటి ఫస్ట్ 2వ తారీఖు 3వ తారీఖు జరగవచ్చు. మీ పిల్లల్ని కందలకాడ సిద్ధపరిచి మీ స్కూల్స్కి అట్లా పంపిస్తున్నారు, అలా పంపించడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకి బైబిల్, ఒక నోట్స్, ఒక పెన్ను ఇచ్చి పంపండి, ఏదన్నా రాసుకోవటానికి వీలుగా. వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. వాళ్ళకి కొంచెం టిఫిన్ ఏర్పాటు చేయాలన్నా, మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేయాలన్నా, కొంతమంది మన చర్చిలో ప్రేరేపణ గలవారు, నేను కొంచెం పరిచర్య చేయాలి చిన్నపిల్లలకి, వచ్చినటువంటి దైవ సేవకులకి ఏదైనా ఆహారం పెట్టాలి అనే ప్రేరేపణ కలిగిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పటి నుంచే మీరు సిద్ధపడండి. వచ్చే సోమవారం, మంగళవారము, వీలంటే బుధవారం కూడా 3 రోజులు చాలా ఆ బాధ్యతతో, పెద్ద చెట్టుకి ఒకరోజు నీళ్లు పోయకపోయినా పర్వాలేదు, తట్టుకుంటుంది అది. చిన్న చెట్లకి రెగ్యులర్గా నీళ్లు పోయాలి, వాటికి ఎరువేయాలి, వాటికి పాదు చేయాలి, వాటికి ఆ గుడ్లు వచ్చి తినకోకుండా చుట్టూరు ట్రీ గార్డ్ పెట్టాలి. ఎంతో సంరక్షణ చేస్తేనే ఆ మొక్కలు మంచిగా ఎదిగి పెద్ద అవుతాయి. పిల్లల గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి. కష్టపడేదంతా వాళ్ళ కోసమే కదండి అంటారు, కానీ వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకొని వాళ్ళని దేవుని సన్నిధికి తీసుకొచ్చే విషయంలో చాలామంది వెనకబడుతున్నారు. అలా కాకుండా కొంచెం అందరూ కూడా బాధ్యతగా తీసుకొని మీ పిల్లల్ని చాలు, ఇప్పటి వరకు అయిపోవస్తున్నాయి ఎండాకాలం సెలవులు, ఇవి చాలు, ఫ్రీగా ఉంచినంత వరకే. ఆ యొక్క ఇవాళ తారీఖు 25, ఈ యొక్క 5 రోజులు, 5 తర్వాత 15 రోజులలో స్కూళ్ళు మొదలు పెడుతున్నారు. 15 రోజుల్లో స్కూల్స్ మధ్యాహ్నం మళ్ళా కొత్త సంవత్సరం స్కూల్స్ మొదలు పెడతారు. కాబట్టి ఈ మొదటి ఈ వారంలో వాళ్ళకి పిల్లలకు కావాల్సినటువంటి ట్రైనింగ్ మనం ఇద్దాం అందరం కలిసి. మీరు కూడా వీలుంటే శ్రద్ధ తీసుకొని వాళ్ళతో పాటు రండి. చాలా మంచిది. ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మన బాబు ద్వారకా వాళ్ళ రెండవ కుమార్తె గణమ్మ పిహెచ్డి సీట్ వచ్చింది. డాక్టరేట్ అన్నమాట. డాక్టరేట్ చదువుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చారు. ఒకసారి లేచి నిలబడి మరి పిహెచ్డి సీటు ఆ యూనివర్సిటీ కాలేజీలో వచ్చింది. ఎంటెక్ అయిపోయింది, ఇప్పుడు పిహెచ్డిలో జాయిన్ అవుద్ది. పిహెచ్డి అంటే చాలా ఆ కోర్సు పూర్తయిన తర్వాత డాక్టరేట్ ఇస్తారు. ఆ పేరు ముందు డాక్టర్ అని పెట్టుకోవచ్చు. అంటే ఒక దాని మీద రీసెర్చ్ చేసి దానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచిది, అందరు చప్పట్లు కొట్టి కుమార్తెను మనం అభినందిద్దాం. మంచిది, గాడ్ బ్లెస్ you. దేవుడు నిన్ను దీవించును గాక. మంచిది, దేవుడు నిన్ను ఇంకా ఉన్నతమైన విద్య, ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత స్థితిగతులలో దేవుడు దీవించును గాక. చాలా మంచిది.
ఈరోజు మనందరికీ ఒక తెలిసినటువంటి అంశమే, దానిలో నుంచి ఒక కొత్త కోణంలో మరొక కోణంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన అంశం ఏమిటయ్యా అంటే, మన సమస్యకు పరిష్కారం యేసే. మన సమస్యకు పరిష్కారం యేసే అనే ఒక అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందాం. మన జీవితంలో ఎన్నో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో క్వశ్చన్స్. ఉదయం పూట లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం పిల్లల గురించి అయితే, మన ఆరోగ్యాన్ని గురించి అయితే, భర్తల గురించి అయితే, భార్య గురించి అయితే, తల్లిదండ్రుల గురించి అయితే, ఎప్పుడు కొత్త కొత్త సమస్యలు మనల్ని ఎప్పుడూ చుట్టుముడుతూనే ఉంటాయి. మనం ఈరోజు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, అటు వెళ్తే ఒక చిక్కు, వెళ్ళకపోతే ఒక చిక్కు, ఏదైనా చేద్దామంటే ఆరోగ్య సమస్య, ఏదైనా చేద్దామంటే ఆర్థిక సమస్య, ముందుకెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, అలా ఎప్పుడు కూడా మన సమస్యలను మనల్ని ఎప్పుడు వేధిస్తూనే ఉంటాయి. లోకంలో ఉన్నవారిని అయితే ఈ సమస్యలు వేధిస్తాయి, కానీ దేవుని బిడ్డలని వేధించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి సమస్యకు పరిష్కారం యేసే, ప్రతి ప్రశ్నకు జవాబు కూడా యేసు ప్రభువారే. ఏ రకమైన సమస్య వచ్చినా, ఏ రకమైనటువంటి ప్రశ్న వచ్చినా ఆ ప్రశ్నకు జవాబు యేసయ్య దగ్గరే ఉంది అని మనం నిజంగా విశ్వసించినట్లయితే లోకస్తుల వలె మనము టెన్షన్ పడిపోయి, డిసప్పాయింట్మెంట్ అయిపోయి ఏమి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రాదు. ఎందుకంటే యేసయ్య మనకు చాలినటువంటి దేవుడు. మన ఎలాంటి సమస్యనైనా ఆయన పరిష్కరించి మానవాళందరికీ ఎదురయ్యేటువంటి ప్రతి ప్రశ్నకు ఆయన జవాబుగా ఉండేటువంటి దేవుడు యేసయ్య.
కానీ ఈ దినాలు మనం చూసినట్లయితే చాలా మంది జీవితాలు ప్రశ్నార్థకంగా మారిపోతున్నాయి. ప్రశ్నార్థకంగా, క్వశ్చన్ మార్క్, వాళ్ళ ముఖంలో క్వశ్చన్ మార్క్, వాళ్ళ కుటుంబం మీద ఒక క్వశ్చన్ మార్క్, వాళ్ళ జీవితం మీద ఒక క్వశ్చన్ మార్క్. ప్రశ్నార్థకంగా చాలా మంది జీవితాలు మారిపోతూ ఉన్నాయి. ఎందుకు అర్థం కాని పరిస్థితి, ఏం చేద్దామన్నా అర్థం కాని పరిస్థితి. ఇక దీనికి సాధ్యపడదు, ఈ సమస్య నుంచి బయటపడటం సాధ్యపడదు అనేటువంటి పరిస్థితి ఇవాళ కొంతమంది జీవితాలలో తాండవిస్తూ ఉంది. గమ్యం లేదు, నిరీక్షణ లేదు, ఎక్కడికో తిరుగుతాం, ఏదో ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి, మనుషులు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు, గమ్యం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి నీ సమస్య ఎంత జటిలమైన సమస్య అయినా దానికి పరిష్కరించగలిగినటువంటి వాడు యేసయ్యే. మనం ఏం పోగొట్టుకున్నామో వెతుకుతూ ఉంటా ఉంటాం. మనం ఏదో పోగొట్టుకున్న వాళ్ళ అన్ని చేస్తూనే ఉంటాం, ఏదో పోగొట్టుకున్నాం, ఎక్కడో పోగొట్టుకున్నాం, ఏం పోగొట్టుకున్నామో తెలియదు, ఎక్కడ పోగొట్టుకున్నామో తెలియదు. జీవితం అంతా వెతుకులాట. అలాంటి పరిస్థితుల్లో మరి దీనికి పరిష్కారం యేసయ్య దగ్గరే ఉంది. యోహాను సువార్త 6వ అధ్యాయం మనం ఒకసారి చూసినట్లయితే, యోహాను సువార్త 6వ అధ్యాయము, ఇక్కడ ఒక పెద్ద సమస్య ఏర్పడింది. ఈ యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఉన్నటువంటి సమస్య చాలా ఇబ్బందికరమైన సమస్య ఏర్పడింది. దాన్ని యేసయ్య ఎలా పరిష్కరించారు అనే దాని గురించి ఇక్కడ రాయబడి ఉంది. నేను చదువుతా చూడండి ఒకసారి. 85వ పేజీ యోహాను సువార్త. అటు తరువాత యేసు తిబెరియా సముద్రమును అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పిత్తుమని ఫిలిప్పును అడిగెను. గాని ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రియ, ఇక్కడ ఉన్న యొక్క చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చికై ఉండెను కనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్టపడకోకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియను చూచి, నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అని చెప్పుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. వారు మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ యొక్క సమయంలో ప్రత్యేకముగా మీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క ఆరాధన కార్యక్రమంలో నాయన మీరే మా మధ్య ఉండి నడిపించండి. అయ్యా, ఇప్పటి వరకు జరిగిన ఆరాధనలో మీరే ఉన్నారు. బిడ్డలంతో ఆశతో విశ్వాసంతో మీ సన్నిధికి వచ్చి ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయము దయచేయండి, కృప చూపించండి, దయ చూపించండి ప్రభువా. మరి ముఖ్యముగా నాయన ఈరోజు మాకు వచ్చినటువంటి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో, మీరు ఎలా పరిష్కరిస్తారో అనే అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానం చేసుకోవాలని ఆశపడుతుండగా నీ వాక్య భాగముల ద్వారా మీరే నాతో మాతో మాట్లాడండి. మాకు వచ్చిన సమస్యలు, మాకు వచ్చిన ఇబ్బందులు, మాకు వచ్చినటువంటి క్లిష్ట పరిస్థితుల నుండి మేము ఏ రీతిగా
అది కాదు ఇది.
నాయన విడిపించబడాలి, లేమి నుండి సమృద్ధికి ఎలా మేము రావాలనే విషయాల గురించి ధ్యానం చేసుకుంటూ ఉండగా మీరే నాతో మాతో మాట్లాడి మా యొక్క ఆత్మీయ జీవితానికి కావలసిన ఆత్మ సంబంధమైన జీవాహారమైన వాక్యాహారమును మీరు.